నమస్తే, welcome to dot news. ఏపీలో సామాజిక పెన్షన్లపై కత్తి వేలాడుతోంది. ఎప్పుడు ఎవరిపై కత్తివేటు వేస్తారో తెలియని పరిస్థితి. సూపర్ 6లో భాగంగా chandrababu సర్కార్ ఇచ్చిన హామీని నిలబెట్టుకుంది. పెన్షన్ను 3000 నుంచి ఒక్కసారిగా 1000 రూపాయలు పెంచి 4000 చేసిన ఘనత chandrababu సర్కార్కే దక్కుతుంది. అయితే పెద్ద సంఖ్యలో బోగస్ పెన్షన్లు ఉన్నాయంటూ tdp అనుకూల మీడియా కొన్ని రోజులుగా రాతలు రాస్తోంది. దీంతో పెన్షనర్లను మానసికంగా ప్రభుత్వం సిద్ధం చేస్తోందన్న ప్రచారం మొదలైంది. ఎట్టి పరిస్థితుల్లోనూ భారీ సంఖ్యలో పెన్షనర్లపై వేటు వేస్తారనే ప్రచారం ఊపందుకుంది. తాజాగా ఏపీ మంత్రి అచ్చెన్నాయుడు పెన్షనర్లపై సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలో బోగస్ పెన్షనర్లను ఏరివేస్తామన్నారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సంక్షేమాన్ని అందిస్తామని ఆయన చెప్పుకొచ్చారు. అచ్చెన్న కామెంట్స్ పెన్షనర్ల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నాయి. పెన్షన్లకు సంబంధించి కొత్త నిబంధనలు తీసుకువచ్చి ఏరివేత చర్యలు చేపడతారనే ఆందోళన మొదలైంది. కూటమికి ఓట్లు వేయలేదనే అనుమానంతో బోగస్ ముద్ర వేసి పెన్షన్ లేకుండా చేస్తారేమో అనే ఆందోళన నిజమైన లబ్ధిదారుల్లో ఉంది. గతంలో chandrababu పాలనలో జన్మభూమి కమిటీల పేరుతో తమకు నచ్చిన వారిని లబ్ధిదారులుగా ఎంపిక చేసి అన్ని రకాలుగా అర్హులైన వారికి ప్రభుత్వ ఫలాలు అందకుండా చేసిన అనుభవం ఉంది. అందుకే పింఛన్దారుల్లో భయం పట్టుకుంది. అచ్చెన్నాయుడి వార్నింగ్ చూస్తే త్వరలో పింఛన్దారుల ఏరివేత మొదలయ్యేలా ఉంది.
Please subscribe dot news.